Osho కమ్యూన్కి వెళ్ళారని తెలిసింది నిన్న.
అవును.
So just describe Osho because you have seen him.
Yeah! ఇంతవరకు నా జీవితంలో అలాంటి తండ్రిని, అలాంటి బంధువుని, అలాంటి అన్నతమ్ముడిని నేను ఇంకా చూడలేదు. మహారాజు,
<laughs>
Masters of masters, దయామయుడు.
So you spoke to him. అతనితో క్లోజ్గా మాట్లాడారు.
లేదు నాయన, అప్పటికి ఆయన అప్పుడే మాట్లాడడం లేదు ఎవరితోనూ. కాకపోతే మేము రాసిన ప్రతి ప్రశ్నకే ఆయన జవాబులు ఇచ్చారు.
సో you felt ఇదంతా. అవును.
ఒక ఆయన ఒక మొదటి పుస్తకం చదివాను, రజనీష్ బైబిల్ అని, వాల్యూమ్ 4 ఉండింది. అది నాకు ఒక పాత పుస్తకాల షాప్లో దొరికింది హైదరాబాద్లో, యాబిడ్స్లో. తీసుకున్నాను. ఏముందో అందులో ఏమన్నా సెక్స్ పోర్నోగ్రఫీ ఉందేమో అనుకుని తీసుకున్నాను నాయన, నాకు తెలియదు, అంత సప్రెస్డ్ ఉమెన్ నేను.
<laughs>
తీసుకుని ఇంటికి వెళ్ళి ఓపెన్ చేశాను. అందులో మొదటి పేజీలో ఆయన భారత నారి ఎంత సప్రెస్ అయింది సొసైటీలో, ఈ ప్రీస్ట్లు పొలిటీషియన్లు ఎంత ఆమెను నొక్కిపెట్టి కండిషన్ చేసేసారు.
డిహెచ్ లారెన్స్ గురించి చెప్తాడు అందులో.
అది మొదలయ్యేటప్పటికి ఇంకా నా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి. నేను ఏంటో అనుకుని తీసుకుని వచ్చిన ఈ పుస్తకంలో ఏంటి ఇలా ఉంది, నా లోపల పోతున్న ఒక ప్రశ్నలకంతా ఆయన సమాధానం చెప్తున్నాడేమో అనిపించేసి మా ఆయన సెకండ్ షిఫ్ట్ ఆ రోజు కూర్చొని చదివాను.
బేటా keep it straight.
12 గంటల లోపల, 12 గంటల లోపల చదివేస్తాను ఆ పుస్తకం.
Okay.
English నా కొడుకు చెప్పించేదానికి హోంవర్క్, కొద్దిగా ఇంగ్లీష్ వచ్చేది నాకు అప్పట్లో.
<laughs>
కానీ చాలా సులువుగా మాట్లాడతారు Osho, poetic English, very simple English.
Very poetic. అవును. And he many times he said whatsoever I'm speaking is very poetic.
So yeah,
He himself said it.
very poetic. నిజంగా చెప్పాలంటే హత్తుకుంది అంతే. ఆ పుస్తకం మార్చేసింది. ఇంకా ఈయనెవరు ఎక్కడా అంటే తెలిసింది ఆయన అమెరికాలో ఉన్నాడని. నేను అనుకున్నాను ఇట్లా వాళ్ళకి ఎక్కడ దొరుకుతాడు, ఇట్లా వాడు ఈయన ఎక్కడ దొరుకుతాడులే అని ఊరికైపోయాను. అందులో చివరిలో చూస్తే ఆయన ఊరికి వచ్చారని కూడా ఉంది.
తెలిసింది. అట్లా కలిశారు.
అట్లా
సో ఈ ఆనందిత అనే పేరు మీ ఆయన ఇచ్చారు.
ఆ స్వామి ఇచ్చింది
ఓకే. అదర్వైజ్ మీ పేరు సావిత్రియా?
సావిత్రి.
ఇప్పుడే విన్నాను.
సావిత్రి, సాలు సావిత్రి అని పెట్టారు నాకు. మా ఇంట్లో వరుసగా ఆడపిల్లలు పుడతా ఉంటే నేను మూడో దాన్ని. ఇంకా మా నాన్నేమో మగపిల్లలు పుడతారని పెళ్లి చేసుకున్నాడు పాపం మా మమ్మల్ని. మేమంతా ఆడపిల్లలు పుట్టేటప్పటికి సాలు సావిత్రి అని పేరు పెట్టారు.
<laughs>
సో ఏమైనా
అయితే నేను ఒక మాట అన్నాను, ఇప్పుడు అక్కడే ఆగిపోకుండా ఇక్కడ ఎందుకు వచ్చారంటే అది ఎలిమెంటరీ, అది కిండర్ గార్డెన్.
ఆహా, అది కిండర్ గార్డెన్. ఆయన నాకు సూసైడల్ మెంటాలిటీలో ఉన్నదాన్ని నన్ను బతికించుకున్నాడు నాయన.
నీతో ఒక్క మాట చెప్పకుండా.
ఆయన ఏమి చెప్పేవాడు కాదు నాయన. ఆయన దారి చూపించాడు. ఆ దారి చూపించాడని కూడా నాకు తెలియదు.
బట్ ఒక ప్రొఫౌండ్ ఇంపాక్ట్ అయితే ఉంది.
ఉంది నాయన, మెస్మరైజ్ చేసేసాడు.
బావుంది. అది
జీవిత గురువు ఉండడము
అవును. ఒక అదృష్టం. అంటే సగం పని తగ్గుతది, సరైన వ్యక్తి దొరికితే.
నాకేమో అన్ని పనులు ఆయన ఢిల్లీ నుంచి వస్తాయి.
<laughs> హ్మ్.
మరి పేరు పేరు పెట్టారు ఆయన.
ఆనందిత.
ప్రేమ్ ఆనందిత
అతనే ఇచ్చా, అది మాట్లాడలేదు అంటున్నారు కదా.
అదే పేరు ఇవ్వడానికి.
పంపించేవారు,
ఆ!
ఓ ఓహో ఓకే.
పేర్లు పంపించేవాళ్ళు. ఆయన సెలెక్ట్ చేస్తారు పేర్లు. మన ఫోటో చూస్తారు, అందులో సన్యాసికి ఫిల్ చేసిన దాంట్లో ఫోటోలు ఉంటాయి, అవి చూసి వాళ్ళు వస్తారు. నేను అందులో అడిగానులేండి, నాకు సావిత్రి వద్దు, ఇండియన్స్కి పేర్లు మార్చరు.
ఓహో.
అచ్చా! ఓకే.
ఇండియన్కి ముందరో వెనకాలో ఏదో ఒకటి ధ్యాన, నీరవ ఇట్లా ఏమైనా పెడతారు పేరు, యోగ సావిత్రి అట్లా పెడతారు.
హ్మ్.
నాకు సావిత్రి వద్దన్నాను నేను, అందుకని నాకు పూర్తిగా పేరు మార్చారు, ప్రేమ ఆనందిత.
హ్మ్.
అందరికీ చెప్పు నీ పేరు ఆనందిత అనే పిలవాలని, అది నీ గమ్యము, నీ దారి అని చెప్పారు.
హ్మ్. హ్మ్. బావుంది.
Is great అబ్బా చెప్తాను.
ఇప్పుడు ఇదొక్కటి డిస్క్రైబ్ చేయవా? అది కిండర్ గార్డెను, ఈ రమణ మహర్షి.
నాకు అనిపిస్తుంది, నేను అక్కడ ఓషో కమ్యూన్లోనే చూశాను ఆ మూవీ,
హ్మ్.
అనా కెరినేనా, Russian.
Anna Karenina, Leo Tolstoy.
yeah Yes. ఆ మూవీలో నేను ఎప్పుడు ఆమెతో పోల్చుకునేదాన్ని. నాకు అనిపించేది నా క్యారెక్టర్ ఆమె అని అనిపించేది.
హ్మ్. ఓకే. ఓకే.
నేను ఎక్కువ పుస్తకాలు చదివేదాన్ని అందుకని.
Very good. ఆ!
సో అందులో ఆమె చివరిలో భర్త దగ్గరికి వెళదామని చెప్పేసి బయలుదేరుతుంది రైల్వే స్టేషన్కి.
హ్మ్.
స్టేషన్లో ఇంకా ఎక్కపోవాలి, ఎక్కపోయే ముందు కారు ట్రైన్ ముందర పడిపోయి సూసైడ్ చేసుకుంటుంది.
హ్మ్.
ఆ స్టేట్ నేను, ఆ స్టేట్లో నన్ను ఆయన బతికించుకున్నాడు నాయన.
హ్మ్. హ్మ్.
ఓషో.
హ్మ్.
ఈ ఆనా నన్ను అందరూ ఆనా అని కూడా పిలుస్తారు, ఆనందిత కదా, ఆనా అని కూడా అంటారు షార్ట్గా.
ఆ!
ఈ ఆనాకి ఆయన కొత్త జీవితం ఇచ్చాడు. అందుకని నాకు అది కిండర్ గార్డెన్, నన్ను బతికించుకుని నన్ను అక్కడ నన్ను ఆ ప్లే గ్రౌండ్లో ఆడించాడు.
హ్మ్.
నా కండిషన్స్ ఎంతో కొంత కదిలిచ్చేశాడు.
మరి ఇటువైపు ఎట్లా ప్రయాణం? ఎందుకంటే ఈవెన్ అహా!
అది అవ్వలేదు నాన్న, నేను ఇంతెంత తిరిగాను ఇక్కడికి రాకూడదని.
అహా! అలా కాదు. మీరు నిన్న చెప్పిన 2 నిమిషాల్లోనే what I have grasp.
అవును
ఇక్కడ భగవాన్ వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆశ్చర్యం ఏంటంటే ఇతన్ని భగవాన్ అంటారు, అతన్ని భగవాన్ అంటారు.
అవును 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 అవును
వెరీ స్ట్రేంజ్ ఫెనామినా. సో ఆయన వెళ్ళిపోయిన తర్వాత కూడా మీరు చాలా రోజులు అక్కడ ఉన్నారు, సంవత్సరాలు ఉన్నారు.
అవును అవును.
ఆల్మోస్ట్ 2000 దాటిన తర్వాత.
నేను ఇక్కడికి రావడానికి నేను కమ్యూన్ నుండి బయటకు వచ్చిన తర్వాత కూడా రెసిస్ట్ చేస్తున్నాను.
హ్మ్.
ప్రతిసారి ఏదో ఒక సాకు పెడతాను. ఇక్కడ డ్రైనేజ్, ఓపెన్ డ్రైనేజీ, ఈ చిన్న ఊరు, ఇక్కడ ఏమి దొరకదు, మాల్స్ లేవు, సూపర్ మార్కెట్లు లేవు, ఇట్లాంటి ఇది ఆపుతా ఉంది.
హ్మ్. హ్మ్. <laughs> హ్మ్.
అట్లా ఉండింది. ఎట్లా తీసుకొచ్చాడో తీసుకొచ్చాడు. 3 నెలలు ఉందామని వచ్చాను ఇక్కడికి.
అంటే ఓషోతో ఉన్న తర్వాత కూడా మళ్ళీ అట్లా ఉండదు థాట్ ప్రాసెస్.
మా రాజుని చూశాక మొగుడిని చూడటానికి ఇష్టం కాదు.
<laughs> అందుకని
<laughs>
ఇది చిన్న ఊరు కదా, అట్లా అనుకునేదాన్ని నేను, అట్లా పోలుస్తున్నాను రాజు మొగుడు అని.
అదే. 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 అర్థమైంది. యాహ్!
సో చిన్న ఈ ఊరికి నేను ఏదో సాకు పెడుతున్నాను, కానీ రమణ మహర్షి అంటే ఇష్టమే, పుస్తకాలు చదువుతున్నాను, ఆయన చెప్పినట్లుగా వింటున్నాను, అవన్నీ బాగున్నాయి.
హ్మ్.
ఓషో దగ్గరికి వచ్చావు కదా ఇంకెందుకులే అని కూడా మనసు చెప్తుంది. అదంతా మనసే మనసే ఇవన్నీ రీజన్స్ ఇస్తూ ఉంది.
హ్మ్. హ్మ్. అవును. మనసే.
సో 3 నెలలు ఉందామని వచ్చిన దాన్ని
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ నుండి పోవడానికి ఇష్టం లేదు.
<laughs> అది కథ.
అందుకే నేను అంటాను, అది నా కిండర్ గార్డెను, ఇది నా university, multiversity, human versity.
Everything. Yeah! Yesterday you told. ఇప్పుడు ఎసెన్స్ వైజ్ ఓషో చెప్పింది ఏమిటి? ఎసెన్స్ వైజ్ ఇక్కడ గ్రాస్ప్ చేసింది ఏమిటి? Is there any difference or because
Languages difference ఉండొచ్చు నాన్న, సత్యము ఒకటే అయినప్పుడు
essence and what is it you అంటే మీ లైఫ్‌లో మీరు ఓన్ చేసుకున్నది, మీ జీవితానికి ఒక ఫల్క్రముగా పెట్టుకున్నది ఏమిటి అసలు? What is it?
Osho witness చేయి అంటారు ప్రతిదాన్ని.
హ్మ్.
ఏమవుతుందో ఒక ప్రేక్షక భావంలో దాన్ని చూస్తూ ఉండు అంటారు ఈయన.
హ్మ్.
ఈయన నీ లోపల పోయి హృదయ కుహర మధ్య నిన్ను నువ్వు చూసుకో, ఎవరిది అడుగుతా ఉండేది, ఎవరికి ఇది అవుతా ఉండేది అని ఈయన చెప్తాను.
హ్మ్.
రెండు పోలిస్తే ఒకటే.
రెండు ఒకటే, ఒకటే మూలం ఒకటే.
సత్యం. అందుకే నేను అనుకుంటాను ట్రూత్ ఏ లాంగ్వేజ్లో మాట్లాడినా ఒకటే.
ఒకటే. అంతే. అబ్సల్యూట్‌లీ. హ్మ్. ఇప్పుడు ఓవరాల్‌గా లైఫ్ అంటే ఏంది?
3 L's, love, life, laughter.
హ్మ్. హ్మ్. బావుంది.
Love life.
Laughter అంటే నవ్వుకోవడం.
మా ఓషో కమ్యూన్లో మెడిటేషన్ క్యాంప్స్ అవుతే బయట ఒక స్లోగన్ ఉంటుంది వెళ్ళే ముందు, చెప్పులు ఎక్కడ వదిలిపెడతామో అక్కడ ఉంటుంది. ఏం తెలుసా? హసీబా గాయిబా ఖేలీబా, తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చేసి ధ్యానం అని ఉంటుంది.
హ్మ్.
అంటే ఆడుతూ పాడుతూ, ఇంకోటి ఏంటి, హసీబా గాయి నవ్వుతూ లోపలికి వస్తున్నావా, నువ్వు ఆల్రెడీ ధ్యానంలో ఉన్నావు అని.
నవ్వుతూ. హ్మ్. హ్మ్. అంటే you don't have to do anything. అదే అదే అవును.
అదే కదా ధ్యానం అంటే.
అది చేసేది కాదది. నిజంగా.
ఓ మంచి ధ్యానం దగ్గరికొచ్చింది మీకు.
హ్మ్. ధ్యానం వచ్చింది. ఇప్పుడు ఈ ప్రపంచంలో ఉన్న సెంటర్స్ చూస్తే అక్కడున్న లేకపోతే మోడ్రన్ వే ఆఫ్ ఆశ్రమం చూస్తే ఏమనిపిస్తుంది?
ఏమీ అనిపించదు, బాగుంది అనిపిస్తుంది. అక్కడ బ్యూటీ చూడటానికి వచ్చినప్పుడు బ్యూటీ చూస్తాను కదా,
అది okay. But the very purpose of it is not to give that.
నాకు రాదు నాయన.
హ్మ్. నేను జడ్జ్‌మెంట్ అనట్లే.
జడ్జ్మెంట్గా వస్తుంది నాకే. జడ్జ్మెంట్గా అయ్యో అడగద్దండి అని నేను వెరీ ఇమాజినేటివ్ సాజిటేరియన్.
అచ్చా!
అడగండి, పోకండి, కాస్త గీకండి వచ్చేస్తాయి.
ఆ! నేను గీకను బేసికల్‌గా. మీకు చెప్పాలనిపిస్తే చెప్పడమే.
<laughs> చాలా వస్తాయి నాయన, దాన్ని బట్టి దానికి నేను ఎక్కువ ఇవ్వను.
అందుకని అడగట్లేదు. ఏమనిపించిందని అడిగాను అంతే. దాని ముందుకెళ్ళడమే లేదు.
ఇప్పుడైతే నువ్వు ఉన్నావు నా ముందర, నువ్వు నా అద్దము, నిన్ను చూస్తుంటే నన్ను నేను చూసుకుంటున్నాను అంతే
<laughs> అంతే. బావుంది. బావుంది. అసలు ఈ డిస్కషన్ ఆపి చక్కగా పాటలు పాడుకోవాలి మనం.
కదా.
అంతే
కదా
అంటే మమ్మీ నాకు
ఏముంది? అడగమ్మా.
ఓషో గారు బాడీ వదిలేసినప్పుడు మీరు అక్కడే అంటే
ఉన్నారా అని అడుగుతున్నా.
ఉన్నానమ్మా, ఉన్నాను.
హ్మ్.
మీకు మీ మనసు ఎలా స్పందించింది?
నేను అప్పుడు 3 ఏళ్లే కదమ్మా అయింది నాకు. పెద్ద ఒక రాయి నా తలపై పడిపోయినట్లు అయింది. అప్పుడు అర్థం కాలే.
హ్మ్.
అప్పుడు ఇంకా నేను ఆయన శరీరము ఆ ఫామ్లోనే నేను ఆయన చూస్తున్నాను కనుక ఆయన పోగొట్టుకున్నానే, అయ్యో నాకు ఇంకా ఏమీ అర్థం కాలేదు, ఈయన వెళ్ళిపోతున్నాడే, వెళ్ళిపోయాడే అది కాకుండా ఏమేమో ఊహాగానాలు పోతున్నాయి అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
హ్మ్.
అవన్నీ నన్ను చాలా ఇచ్చేసాయి, డిస్టర్బ్ చేశాయి.
హ్మ్. హ్మ్.
బట్ అప్పట్లో నాకు తెలీదు ఈ డిస్టర్బెన్స్ అంతా నా లోపల ఉన్నదాన్ని చూసుకో, నా లోపల అవుతున్న డిస్టర్బెన్స్ బయటకు వచ్చేయడానికి అవకాశం ఉంది అని తెలియలేదు.
యాహ్! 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 అవును. హ్మ్.
సో ఏడ్చాను. ఏడవద్దు అని చెప్తున్నారు, సెలబ్రేషన్ కదా అక్కడ, డెత్ is సెలబ్రేషన్.
అదే డెత్ సెలబ్రేషన్ అని చెప్తారు.
అవునవును.
నేనేమో ఓ అని ముత్తుకుంటున్నాను.
హ్మ్.
హ్మ్.
నాలాగా ఎంతోమంది ఏడుస్తున్నారు కదా.
ఏడుస్తున్నారు. అవును. ఇప్పటికే ఆ వీడియో ఉంది. Many people cry.
రాత్రంతా అక్కడే కూర్చున్నాము, ఏడుస్తూనే ఉన్నాం మేమంతా.
హ్మ్.
అర్థం కాలే నాకు అప్పుడు.
హ్మ్.
అది ఆ స్థితిలో నేనున్నాను కనుక నాకు అర్థం కాలే.
సో, ఎంత కాలానికి మీకు అర్థమైంది ఆ తర్వాత?
సీతమ్మకి 14 ఏళ్ళు పట్టిందంట, ఈ సావిత్రికి ఒక 20 ఏళ్ళు పట్టుంటుంది.
<laughs>
సో, ఇప్పుడు అది గుర్తు తెచ్చుకొని ఇప్పుడు నవ్వుకుంటారయితే.
నవ్వు వస్తుందన్న అప్పుడంతా. అప్పుడు నేను అయ్యో ఆయన లేడు అనుకున్నాను. ఇప్పుడు నాకు అన్ని చోట్ల ఆయనే ఉన్నాడు కదా, ఆయనే కదా నన్ను పంపించాడు ఇక్కడికి, ఆయనే కదా నన్ను తీసుకొచ్చాడు ఇక్కడికి, ఆయనే కదా నన్ను నడిపిస్తున్నాడు, ప్రతి ఊపిరిలోనూ ఆయనే కదా ఉన్నాడు.
హ్మ్.
ఆ!
ఆయన లేకుంటే నా జీవితమే లేదు కదమ్మా. ఆయనే కదా నా స్టెప్పింగ్ స్టోను, నా ఆఖరి దైవము.
మీ ఫోన్ ఎవరు?
హ్మ్.
ఇప్పుడు నా లోపల ఉండేది ఆయనే, బయట ఉండేది ఆయనే, మీలోనూ ఆయనే, అందరిలోనూ ఆయనే, ప్రకృతినే ఆయన.
అదే ఒక ఏకాత్మ భావన వచ్చేసింది.
మెమరీ ఫుల్ అయిపోయింది. అవునా? ఓకే.
ఇంక అయిపోయింది అక్కడితో.
ఓ.
స్వామి నిజంగా అట్లాంటి స్వామి అన్న.
ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు? అంటే ఇక్కడ ఇక్కడ ఉన్నారు కరెక్టే. But what is it you are doing?
పట్టుకోండి అంతే.
నేను
Or there is nothing to do?
Sitting silently, Osho చెప్పారు ఇది. Sitting silently, doing nothing, spring comes, grass grows by itself.
Doing nothing. That's it. Goes. <laughs> Basho.
కానీ నేను Organic form పేరుతో ఆ పనివాళ్ళని అంత ఇబ్బంది పెట్టి చక్కగా పనులు చేయించుకుంటాను, నేను చేస్తాను.
Yes. హ్మ్. కరెక్ట్.
ఆవులు ఉన్నాయి, ఒక చిన్న ఫామ్ ఉంది, 2.5 ఎకరా ఫామ్ ఇక్కడ ఎదురుగా.
అవును. అక్కడికి వెళ్దాం ఇప్పుడు.
హ్మ్.
అన్ని హార్టికల్చర్ వేసాను,
కాసేపు అయిన
హ్మ్.
3 నెలల పంటలు వేస్తాము.
ఓహ్!
మా పని వాళ్ళు చక్కగా సంతోషంగా పనిచేస్తారు, అమ్మని తిట్టుకుంటూ ఉంటారు, అమ్మని నవ్విస్తూనే ఉంటారు.
హ్మ్.
ఆ! ఇప్పుడు ఎవరైతే చూస్తున్నారో నేను
సో, మీరు పాలు పితుకుతాను, కుక్కలు, పిల్లులు వీటిలో
కన్నమ్మ వచ్చేసాను. అది మనం ఎప్పుడో చెప్పుకున్న ఒక ఇంట్రెస్టింగ్ స్టేట్మెంట్.